ఈరోజు నేను కరివేపాకు వేసి పచ్చి కరివేపాకు వేసి పచ్చడి చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. కరివేపాకు తినడం కూడా చాలా మంచిది. జుట్టు పెరుగుతుంది, ఆకలి కూడా బాగా వేస్తుంది. కరివే చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం రండి.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూను ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంట తక్కువ పెట్టుకోవాలి. మంట తక్కువే పెట్టుకొని వేయించుకున్న తర్వాత అవి పక్కన తీసి పెట్టుకొని పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వారానికి ఒకసారి పచ్చడి చేసుకుని తిన్నారనుకోండి, చాలా మంచిది కరివేపాకు పచ్చడి. ఇప్పుడు ఇందులో కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇవి కూడా వేయించుకోవాలి. కొద్దిగా లైట్గా వేయించుకుంటే పచ్చడి అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. ఇందులోనూ కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేగాక ఇవి కూడా పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మరొక టీ స్పూను ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసి వేయించాలి. కరివేపాకులో నీళ్ళు లేకుండా చూసుకోవాలి, లేకపోతే ఆయిల్ వేసామనుకుంటే చిటపటలాడుతూ ఆయిల్ పైన పడుతుంది. కరివేపాకు కడిగి చక్కగా ఆరబెట్టుకోవాలి నీళ్ళు లేకుండా ఇలాగా. ఇది కూడా లైట్గా వేయించాలి. మంట తక్కువ పెట్టుకొని వేస్తే మంచి కరకరలాడుతూ వస్తుంది కరివేపాకు. వేయించుకున్నాక చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేయించుకున్న మినపప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయ, కొబ్బరి ఇవన్నీ వేసుకొని మిక్సీలో కచ్చా పచ్చగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా చేయకూడదు ఎప్పుడైనా కానీ పచ్చడి.
నీ ఫోన్ ఎంత క్లారిటీ.
కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చడి అనేది ఎక్కువ మెత్తగా చేయొద్దు, లైక్ మెత్తగా రుబ్బారనుకో చట్నీలాగా అయిపోతుంది. ఇది కొంచెం కచ్చా పచ్చగా పట్టుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి.
కాకుండా
ఎక్కువ మెత్తగా చేద్దాం. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత జస్ట్ ఒక్క రెండు సార్లు అలా తిప్పి అలా వదిలేసేయాలి. పంటికి తగులుతూ తింటుంటే బాగా కరకలాడుతూ బాగుంటుంది టేస్ట్ అనేది.
కొంచెం తీసాను, కొంచెం ఉప్పు చూడాల. ఉప్పు చూస్తే ఇప్పుడు కొంచెం తక్కువ ఉంది లైట్గా. తాలింపు అయినా పెట్టుకోవచ్చు, అవసరమే లేదు కదా, అట్లనే వేసుకున్నాం. కానీ
తెల్లగడ్డ వేయలేదు కదా, నేను కలిపిన.
కలుపుకొని తిని చూడు ఎంత బాగుంటుందో.
బాగుంది,
మామిడికాయ బదులుకు మనం ఏమంటే చింతపండు అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది.
సూపర్.
ఈరోజు ఫస్ట్ టైం నేను మామిడికాయ కూడా వేసాను, ఎట్లా ఉంటుందనేసి. బాగుందా? తిని చూడు. నెయ్యి వేసుకుంటే ఇంకా శుభ్రంగా ఉంటుంది. కరివేపాకు అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈరోజు ఫస్ట్ టైం నేను మామిడికాయ కూడా వేసాను, ఎట్లా ఉంటుందనేసి. బాగుందా? తిని చూడు. నెయ్యి వేసుకుంటే ఇంకా శుభ్రంగా ఉంటుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.